నమస్కారం. నేను 49వ డివిజన్ కార్పొరేటర్ని బుల్లా విజయకుమారు. ఈ రోజున మట్టా లాజరస్ స్కూల్ అని నా 49వ డివిజన్లో స్కూల్ ఉంది, చిట్టనగర్ సెంటర్లో. దీన్ని ఈ రోజున సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత పునః ప్రారంభించడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపించినటువంటి పిల్లలకి స్కూల్ డ్రెస్ కానివ్వండి, అలాగే షూస్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చక్కగా చేసింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, మా పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు కూడా పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. అలాగే ఇక్కడ పిల్లలందరూ కూడా మా 49వ డివిజన్లో కానీ విజయవాడ పరిసరాల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ స్కూలు ఏదైతే ఉన్నాయో, మీ ఇంట్లో ఒక పిల్లాడిని మున్సిపల్ స్కూల్లో జాయిన్ చేస్తే అమ్మకు వందనం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆ రోజున వాగ్దానం చేశారో ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు, దాన్ని 15,000 రూపాయలు సంవత్సరానికి ఒకసారి తల్లి అకౌంట్లో పడుతుంది. అలాగే ఇద్దరిని కానీ మీరు పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే 30,000 రూపాయలు, అలాగే ముగ్గురు పిల్లల్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ స్కూల్లో మీరు జాయిన్ చేసినట్టయితే 45,000 రూపాయలు. అట్లాగే పిల్లలందరినీ ప్రోత్సహించాలి, గవర్నమెంట్ స్కూల్స్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని, అమ్మకు వందనం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాతో ఈ రోజున ఈ స్కూలు బుక్స్ ఇవ్వటం కానివ్వండి, డ్రెస్సులు ఇవ్వటానికి ఈరోజు నాతో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బడుగు వెంకన్న గారికి, అలాగే బీజేపీ ఈ 49వ డివిజన్ అధ్యక్షులు కొమర కిరణ్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి సంబంధించినటువంటి చిన్నబాబు గారు ఈ 49వ డివిజను ప్రెసిడెంటు, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాతో పాటు పాల్గొన్నారు. ఈ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ గారు బసవేశ్వరరావు గారు, టీచర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా, అలాగే ఈ వెలగపూడి మన స్కూల్ మట్టలాజర్ స్కూల్ పైన కూడా ఒక ఫ్లోర్ నేను వేయించడం జరిగింది. సో దీన్ని చాలా నీట్గా చక్కగా అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. బల్లలు కూడా కొత్త కొత్త బల్లలు, అలాగే ఇక్కడ ఉన్న టైల్స్ కానివ్వండి, అన్నీ చక్కగా ఫ్యాన్లు, అంతకుముందు ఫ్యాన్లు కూడా ఉండే కాదు, మేము సొంత డబ్బులతో కూడా ఫ్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా 49వ డివిజన్ ఉన్నటువంటి పిల్లలందరికీ, తల్లిదండ్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించండి. ఈ గవర్నమెంట్ స్కూల్ని ప్రోత్సహించుకుంటే మనం ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ ఫీజులు కట్టకుండా గవర్నమెంట్ స్కూల్లో ఇవాళ ఈ మట్టా లాజర్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, తల్లిదండ్రులు అందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.